ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. హల్లెలూయా. యవనస్తులు అంట అండి, అంటే యవనస్తులు అంటే ఎవరైనా కావచ్చు, క్రీస్తుని ఎరిగిన వాళ్ళు, బాల్య స్థితిలో ఉన్న, యవన స్థితిలో ఉన్నాం అంటుంటాం కదా, ఎవరైనా సరే తప్పక తొట్రిల్లుతారంట. మనం తొట్రిల్లడాన్ని బట్టి కృంగిపోమని దేవుడు చెప్పట్లేదు, తప్పకుండా మనం తొట్రిల్లుతాం. కానీ యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుతారు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది అనమాట. మనం యెహోవా కొరకు, దేవుని కొరకు మనం ఎదురు చూస్తున్నాం. జీవం కలిగిన దేవుని వైపు మనము ఆశ పెట్టుకొని కనిపెడుతున్నాం, మనుషుల వైపు కాదు. సో కాబట్టి మనము ఖచ్చితంగా నూతన బలం పొందుకొని పక్షురాజుల్లాగా మనం పైకి ఎగురుతాం. ఇప్పటి వరకు ఎంతైతే పడి ఉన్నామో అంతగా ఎగురుతామని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి ఇప్పటి వరకు మనం పడి ఉన్నాము అని అంటే పడడాన్ని బట్టి కృంగిపోమని కాదు, లేవడానికి ప్రయత్నించమని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. సో కాబట్టి మనం పడిపోతున్నట్లయితే ఒకవేళ మరి ప్రార్థిద్దాం, పైకి ఎగురుదాం. మరి దేవుడు ఈ యొక్క వాక్యం మీ అందరి జీవితంలో నెరవేర్చును కాక. ప్రైజ్ లార్డ్.